దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములను చేయుడి, మీ పోటు కత్తులను చెడగొట్టి ఈటలు చేయుడి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను, బలహీనుడు నేను బలాఢ్యుడను అని అనుకొనవలెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యమును మనము యోవేలు గ్రంథము లో నుండి వింటూ ఉన్నాం. పాత నిబంధనల్లో ప్రవక్తల గ్రంథముల్లో ఒక గ్రంథమైన యోవేలు ఈ యొక్క అధ్యాయములో లేక ఈ పుస్తకములో మరి యూదులకు వారు శ్రమను అనుభవిస్తున్నప్పుడు వారికి వర్తమానమును దేవుడు యోవేలు ద్వారా పంపించాడు. మరి దేవుడు ఈ యూదులను, ఈ యొక్క వ్యక్తులందరినీ కూడా యెహోషాపాతు లోయలోనికి సమకూర్చుకొని మరి దేవుడు తీర్పునివ్వబోతుంటున్నాడు. మరి దేవుడు ఈ యొక్క వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని మాట్లాడుతుంటున్నాడు? మీ కర్రలను చెడగొట్టి ఖడ్గములను చేయుడి, మీ పోటు కత్తులు చెడగొట్టి ఈటలుగా చేయుడి. ఎందుకు? మరి కర్రలను, పోటు కత్తులను మరి వ్యవసాయానికి పని పనికి వచ్చే సాధనములన్నిటినీ కూడా దేవుడు యుద్ధమునకు వాడే వస్తువులుగా మార్చుకోమని చెప్తుంటున్నాడు. రాబోయే కాలంలో భయంకరమైన యుద్ధములను మీరు ఎదుర్కోవాలి కాబట్టి మీరు మీ దగ్గర ఉన్న వస్తువులను యుద్ధ ఆయుధాలుగా మార్చుకోండి అని చెప్తూ, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. దేవుడు వారికి ఏం నేర్పిస్తూ ఉన్నాడు? యుద్ధములో మేము జయము పొందలేము, మేము బలహీనులము అనుకున్న వారందరితో వారందరూ కూడా మేము బలహీనులు కాదు, మేము బలాఢ్యులము, మేము బలము కలిగిన వారు అని ఎల్లవేళలా అనుకోవాలని దేవుడు చెప్తూ ఉంటున్నాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ రోజుల్లో శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నాం, శోధనలు అనుభవిస్తూ ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం. మనతో కూడా దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ఏకరీతిగా ఉంటున్నవాడు. బలహీనులైన మనలను దేవుడు మనము బలవంతులమని అనుకోవాలని ఆయన చెప్తూ ఉంటున్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ప పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందు బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. నేనెప్పుడు బల బలహీనుడో అప్పుడునే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందుల్లో, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. పౌలు భక్తుడు అంటున్నాడు, దేవుడు నా కృప నీకు చాలునన్నాడు. నా బలహీనత యందు శక్తి పరిపూర్ణమగుచున్నది. దేవుని శక్తి నా మీద నిలిచి ఉన్నది. నా బలహీనత యందు నేను సంతోషముగా అతిశయపడుతున్నాను. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. నాకు ఎన్ని నిందలు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు, రీకులు, ఇబ్బందులు, వేదనలు కలిగినప్పుడు కూడా నేను వాటి అన్నిటిలో కూడా నేను సంతోషించుచున్నాను అని అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యుద్ధమునకు వెళ్ళేవారు ప్రతి ఒక్కరు కూడా ట్రైన్ చేయబడతారు, తర్బీదు చేయబడతారు. కానీ ఈ యుద్ధములోనికి తర్బీదు లేని వారిని పిలుస్తూ ఉన్నాడు. వ్యవసాయానికి వాడవలసిన వస్తువులను యుద్ధోపకరణములుగా మార్చుకోమని దేవుడు మాట్లాడుతుంటున్నాడు. దేవుడు యూదా వారిని బలపరచుటకు, బలహీనులుగా ఉంటున్న వారిని ధైర్యపరచుటకు దేవుడు ఈ మాటలను మాట్లాడుతుంటున్నాడు. ఏ దేశాలైతే వారికి వ్యతిరేకంగా లేస్తున్నారో, ఏ రాజ్యాలైతే వారికి వ్యతిరేకంగా లేస్తున్నారో వారికి ధైర్యమునిచ్చి దేవుడు మీరు బలహీనులు కాదు, మీరు బలవంతులు అని వారిని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మరి దేవుని రాకడలో ఆ యెహోషాపాతు లోయలో ఏ రీతిగా తీర్పు తీర్చబడతారో అక్కడ మరి నిలబడడానికి, శక్తివంతులు అవడానికి దేవుడు సహాయం చేయనుగాక. ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు మనం చదివినట్టయితే, మరి అక్కడ సర్వాధికారి అయిన దేవుడు మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులు పోగు చేయవలెనని వారి యొద్దకు బయలు వెళ్ళి మరి అక్కడ యుద్ధము జరిగించుటకు, మరి ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు ఆ దిశములను చూతురేమో అని మేలు మెలకువగా ఉండి తమ వస్త్రములను కాపాడుకొనువాడు ధన్యుడు. చూడండి, ఆ యొక్క లోయలో యుద్ధమును జరిగించే సమయంలో దేవుడు మనము బలహీనములు కాక బలవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మూర్ఖపు జనులను, దేవునికి వ్యతిరేకంగా ఉంటున్న వారందరినీ కూడా హతమార్చుటకు దేవుడు మన పక్షాన ఉండి కార్యములు చేస్తాడు. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని బలవంతులుగా దేవుడు తీర్చిదిద్దబోతుంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క తీర్పును ఎవరు కూడా తప్పించుకోలేం. దేవుని యొక్క తీర్పును ఎవరు కూడా తప్పించుకోలేం. కాబట్టి మనమందరము కూడా ధైర్యం తెచ్చుకొని మనము మన బలహీనతలలో దిగులు పడకుండా, మన ఇరుకులలో, ఇబ్బందులలో, శ్రమలలో మనము కృంగిన వారిగా ఉండకుండా ధైర్యము కలిగిన వారిగా మరి మనమందరము కూడా దేవుని వైపు చూస్తూ, మరి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు తొమ్మిదిలో చెప్పినట్టుగా మనము కూడా బలహీనులము, మనము కూడా దేవుని యొక్క బలమును పొందుకొని నేను బలహీనుడను కాదు, నేను బలవంతుడను, నా బలము నాది కాదు, శక్తి నాది కాదు, క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉంది అని పౌలు భక్తులు చెప్పినట్టుగా మన ప్రతి పరిస్థితిలో నోటితో మనం ఒప్పుకోలు చేసుకోవాలి. నేను బలహీనుడను కాదు, రోగము ద్వారా నేను బలహీనుడను కాదు, అనారోగ్యము ద్వారా నేను బలహీనుడను కాదు, ఏ స్థితిలో కూడా ఏ బలహీనతలో కూడా నేను బలహీనుడను కాదు, కానీ క్రీస్తు శక్తి నా మీద ఉంది కాబట్టి నేను బలాఢ్యుడను, బలవంతుడను అని మనము ధైర్యం తెచ్చుకోవాలి. మనము కూడా మరి యుద్ధానికి ట్రైన్ చేయబడలేదు, తరబీదు చేయబడలేదు, కానీ దేవుని యొక్క సహాయమును బట్టి బల బలహీనులైన మనము కూడా ఆయన శక్తి ద్వారా నిలబడినప్పుడు ఆ పోరాటములలో, ఆ యుద్ధములలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి నేను బలహీనుడను కాదు, నేను బలవంతుడను, నా దేవుడు నాకు సహాయం చేస్తాడని చెప్పేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రతి పరిస్థితులను, మన ఆలోచనలోను మనమందరము కూడా నాకు బలము లేదు, నేను కృంగిపోతున్నాను, నాకు శక్తి లేదు, నాకు సామర్థ్యము లేదు, నేను ఏమీ చేయలేను, అయ్యో నా పరిస్థితి ఇంతే అని మనమందరము కూడా అనుకుంటున్నాం. కానీ ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. బలహీనుడు ఏమని అనుకోవాలంట? నేను బలాఢ్యుడను, అవును, నేను బలాఢ్యుడను, దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. నా బలహీనతల్లోనూ, నా ఉపద్రవంలోనూ, నా ఇబ్బందుల్లోనూ, హింసలలోనూ నేను సంతోషిస్తాను. ఎందుకంటే బలవంతుడైన దేవుని నేను కలిగి ఉన్నాను. బలము బలమునిచ్చు వాని యందు నేను సమస్తమును చేయగలను అంటున్నాడు కదా పౌలు భక్తుడు. ఆయన తన బలమునిచ్చినప్పుడు మన బలహీనములు బలహీనులు కాక బలవంతులమై ఈ లోకములో ఏమొచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తిని దేవుడు మన మీద వచ్చి ఉంటున్నాడు. కాబట్టి నిరుత్సాహపడకుండా, దిగులు పడకుండా మనమందరము కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడని పౌలు భక్తుడు తన జీవితంలో ఏ రీతిగా అయితే ఆయన చెప్తూ ఉంటున్నాడో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు తొమ్మిదిలో, ఆ రీతిగా మనము కూడా బలమును పొందిన వారిగా దేవుని కొరకు సాక్షి బిడ్డలుగా మనము నిలబడాలి. అందుకే ఇంగ్లీష్లో ఒక పాట ఉంది, let the weak say I am strong. బలహీనులు మేము బలవంతులని చెప్దాం, మరి దరిద్రులు మేము ఐశ్వర్యవంతులని చెప్దాం. ఎందుకంటే దేవుడు ఉత్తమమైన కార్యములు, ఉన్నతమైన కార్యములను చేయగలిగిన వాడు. ఈ ఉదయ కాలమున నువ్వు బలహీనతతో ఉన్నావా? బలము లేని వారిగా కృంగిపోయి ఉన్నావా? దిగులు పడుతూ నిరాశతో ఉంటున్నావా? ఇదిగో నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు బలహీనతలో నుండి దేవుడు నిన్ను బయటికి తీసుకొని రాబోతుంటున్నాడు, నిన్ను బలపరచబోతుంటున్నాడు, నిన్ను లేవనెత్తబోతుంటున్నాడు. ధైర్యము తెచ్చుకొని దేవుని వైపు చూడు. ఇదిగో నీ యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యములను చేసి నడిపించేవారిగా ఉంటున్నాడు. కాబట్టి మనము బలహీనులు కాక క్రీస్తునందు బలవంతులమై ఆయన కొరకైన గొప్ప కార్యాలను మనము చూస్తూ అనేకులకు దేవుడు మన జీవితాలలో చేసిన అద్భుతములను ప్రకటించుచు, ఏ రీతిగా అయితే యూదావారి నిమిత్తము దేవుడు కార్యమును చేయబోతున్నాడు, తన బిడ్డలను ఏ రీతిగా దేవుడు బలపరచబోతున్నాడు, ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు బలపరిచి నడిపించి మనకు సహాయము చేసి దీవిస్తాడు. కాబట్టి దిగులు పడద్దు, ధైర్యం తెచ్చుకో. దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దావీదు యుద్ధ భూమిలోనికి వెళ్ళాడు, తన బలమును బట్టి వెళ్ళలేదు, కానీ దేవుని యొక్క బలమును బట్టి వెళ్ళాడు, దేవుని యొక్క బలముతో వెళ్ళాడు. యుద్ధం యెహోవాదే అన్నాడు. బలము తో నింపబడిన వాడై గొల్యాతును హతమార్చగలిగాడు. ఈరోజు నీ ఎదుటనున్న ప్రతి అపవాది క్రియలను, నీ ముందు ఉన్న ప్రతి ఎరికోను, నీ ముందున్న ప్రతి గొల్యాతును నువ్వు బలహీనుడు బలహీనుడు అనుకుంటే నువ్వు గెలవలేవు. నేను బలవంతుడను, నాలో ఉన్నాడు బలవంతుడు. ఆయన ఎవరు అంటే సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు. ఆయన నాలో ఉన్నాడు కాబట్టి నేను బలహీనుడను కాదు, నేను బలవంతుడను, నేను జయము పొందుకోగలనని ధైర్యంగా నువ్వు అడుగులు వేసినట్టయితే దేవుడు నీ యొక్క జీవితంలో కార్యములను చేసి నీకు జయమును అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. ప్రభా, నేను ఎన్నోసార్లు నేను చేతగాని దానను, నేను చేతగాని వాడను, నాకు బలము లేదు, నాకు శక్తి చాలదు, నేను ఈ పనిని చేయలేను, అయ్యో ఈ పనిని చేయలేను అని నేను నిరుత్సాహముతో దిగులుతో కృంగిపోయిన వారిగా మేమున్నాం. కానీ ఈరోజు ప్రభా, నీవు మమ్మల్ని వాక్యము ద్వారా బలపరిచినందుకు వందనాలు. మేము బలహీనులము కాము, మేము బలాఢ్యులము, మేము బలవంతులము. దేవుని శక్తి మా మీద నిలిచి ఉన్నది. దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. అనునిత్యము ఆయన మమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. అయినా అనే విశ్వాసము కలిగిన వారిగా, నమ్మకము కలిగిన వారిగా మేము అడుగులు వేయడానికి సహాయం చేయండి. మీ వాక్యం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నావు. మేము నమ్ముతున్నామయ్యా, మీ వాక్యమును నమ్ముతున్నాం. మేము బలహీనులము కాదు, మేము బలాఢ్యులము, బలవంతులము. యుద్ధానికి మమ్మల్ని తరబీదు చేసి మమ్మల్ని తండ్రినైనా ప్రతి శ్రమను, శోధనను, నైనా ప్రతి ఉపద్రవమును ఎదుర్కొనే కృపను మాకు దయచేస్తున్నందుకు నీకు వందనాలు తెలియచేస్తుంటున్నాం. నైనా మమ్మల్ని బలపరిచినందుకు నీకు స్తోత్రాలు, ఆదరించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఆమేన్.